కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ రకాల పథకాలకి సంబంధించి చిట్ట చివరి జిల్లా ఇరవై ఆరవ జిల్లాగా ఇప్పటికి ఇరవై ఐదు జిల్లాలు కంప్లీట్ చేసుకొని ఇరవై ఆరవ జిల్లాగా ఈ జిల్లా పూర్తి చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశ సమీక్షా సమావేశాలు ట్వంటీ పాయింట్స్ ప్రోగ్రాం నుంచి పూర్తవుతాయి. ముఖ్యంగా ఈ యొక్క సమీక్ష సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి సంకల్పం వికసిత భారత్, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ధ్యేయం స్వర్ణాంధ్ర. వికసిత భారత్లో స్వర్ణాంధ్రని భాగస్వామ్యం చేసేటటువంటి దిశగా ఏదైతే పదిహేను శాతం వృద్ధి రేటు తోటి రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీని సాధించేటటువంటి దిశగా మన యొక్క పాలనా తీరుతోటి ఏ విధంగా ప్రజలకి అందవలసినటువంటి పథకాల్ని సమర్థవంతంగా అందజేసే క్రమంగా అమలు జరగకపోవటం, ఇటువంటి అన్నిటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఏ విధంగా ఆ తప్పులు పునరావృతం కాకుండా సమర్థవంతంగా ప్రజలకి నాణ్యమైనటువంటి సేవలు అంది. ఎందుకంటే వాళ్ళ వికసిత భారత్ సాధించాలన్నా స్వర్ణాంధ్ర సాధించాలన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు రథసారథులు. మీరు క్షేత్రస్థాయిలో పనిచేసి సాధించేటటువంటి ఫలితాలే ప్రభుత్వ తీరుపైన ప్రభుత్వం ఆశించినటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా స్వర్ణాంధ్ర సాధించాలన్నా వికసిత భారత్ సాధించాలన్నా అది మీ దగ్గర మీరు చేసేటటువంటి కార్యాచరణ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్టివ్ ఈ సమీక్ష కూడా ఆబ్జెక్ట్ మొదటి పదమూడు జిల్లాల పర్యటన అనంతరం వారికి లేఖ రాయటం జరిగింది. వికసిత్ భారత్ ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్గా దీన్ని మార్చాలి అని వారు దాన్ని సానుకూలంగా స్పందించి కేంద్రంలో ఉన్నటువంటి సంబంధిత శాఖకు ఇప్పటికే ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, దాన్ని రీవ్యాంప్ చేయమని మొత్తం స్ట్రక్చర్తో సహా. అదే అంశాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఎప్పటికప్పుడు ఇక్కడ కూడా స్వర్ణాంధ్ర వికసిత భారత్ అనేటటువంటి పేరు కలిసి ఉండేటటువంటి విధంగా ఇక్కడ కూడా చేంజ్ చేయాలని చెప్పడం జరిగింది. ఆ కార్యాచరణ కూడా ఇప్పటికే మొదలైంది. కాబట్టి ఇరవై సూత్రాలు అనేటటువంటి హెడ్ కింద స్ఫూర్తి ఏదైతే ఉందో మనం చేసే రివ్యూ చేసే స్ఫూర్తి అయితే కొనసాగుతుంది. కానీ యాజ్ ఏ ట్వంటీ పాయింట్స్ అనేటటువంటి మీద మరి this might be the last review. First మొత్తాన్ని అడాప్ట్ చేసేటటువంటి విధంగా ఏ ఇది కొత్త లఖపతి దీది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా అడాప్ట్ చేసేటటువంటి నీతి ఆయోగ్ ఏదైతే చేసి ఇండికేటర్స్ వాటిని బేస్ చేసుకొని మనం కలిగినటువంటి సూచనని హామీ పథకం
ఆ, శ్రామికులతో మనం పని చేసి చేయిస్తున్నాం సార్. మనం గత సంవత్సరం కోటి ఇరవై లక్షల పర్సంటేజ్ని మనం నిర్దిష్ట లక్ష్యంగా పెట్టుకుంటే కోటి ఇరవై మూడు లక్షల అరవై వేలు పని దినాలు మనం కల్పించడం జరిగింది సార్. నూట మూడు శాతం వృద్ధి వృద్ధి సాధించడం జరిగింది సార్. రూపాయలు అంటే గౌరవ కేంద్ర ప్రభుత్వం వారు లాస్ట్ ఇయర్ వరకు ఉన్న మూడు వందల రూపాయలని ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మూడు వందల ఏడు రూపాయలుగా మరి పెంచడంతో వారికి కూడా ఫైనాన్షియల్గా మనకు దాదాపు రెండు వందల తొంభై రూపాయలు తగ్గకుండా ఈ సంవత్సరం ఇద్దామనే లక్ష్యంతో ఖచ్చితంగా అది ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి సాధిస్తామని తమ నోటీసులో ఆ, తమ దృష్టికి ఉంచుతున్నాం సార్. ఇప్పటికీ.
అది కనెక్టెడ్ కింద దాంట్లో చూపిస్తారు సార్. బట్ బీటీ ఎరోడ్ అయిపోయింది, ఇది అయిపోయింది.
ఎరోడ్ అయిపోయినప్పుడు ఫ్రెష్ రోడ్ వేసుకోవడానికి మళ్ళీ ఇస్తున్నారు.
Four concept is only connectivity sir. New connectivity for unconnected habitations having population more than five hundred sir.
Sir, మీరు టెక్నికల్గా బాగా సౌండ్ చేస్తున్నారు కానీ ఫంక్షన్ చింతలపూడి కాన్స్టిట్యూన్సీ మాట్లాడుతున్నాను
Sir, నేను ప్రపోజల్స్ అన్ని పైకి పంపిస్తాం సార్. వాళ్ళు ఎన్ఆర్ఐడి ఎన్ఆర్ఐడిఏలో
ఆగండి, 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 ఆగండి. నాకు పంపించండి, నాకు పంపించండి.
అలాగే.
సార్. పర్సనల్గా నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను సార్ కాన్స్టిట్యున్సీకి. చూడండి ఎలా ఉందో.
డెఫినెట్గా ఫిజికల్ ఇన్స్పెక్షన్ కూడా.
మీరు చెప్పేది ఇందాక మీరు చెప్పిన డాష్ బోర్డ్, ఇప్పుడు మొన్న వేసిన పాట్ హోల్స్ కూడా ఈ వర్షానికి ఇదైపోయినాయి. వర్డ్స్ అంటే నా కాన్స్టిట్యున్సీ అండి టాప్ వన్లో ఉంది. మరి ఎందుకంత నెగ్లిజెన్స్ తెలియదు కానివ్వండి. సో జేసీ గారు, మీరు కూడా కొంచెం ఈ విషయంలో పర్సనల్గా రండి.
ఏమంటే కొంచెం మీ దగ్గర ఉన్న రికార్డు తోటి పక్కన పెట్టండి దాన్ని. కావాల్సింది ఫిజికల్గా ఫీల్డ్. ఫీల్డ్లోకి ఒకసారి వారితోటి, ఇక్కడ ఉండే అధికారులందరికీ చెప్తున్నాను, ప్రజాప్రతినిధులు ఒకసారి వారితోటి పర్యటన చేసి మాట్లాడండి, ఒక రిపోర్ట్ తయారు చేసి పంపించండి.
మనకి టోటల్గా
ఇప్పుడు ఏ ఒక్క ఇల్లు కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యి యూఎల్బీకి అప్లై చెప్పలేదు, అప్లై అప్పచెప్పలేదు ఇక్కడ నుంచి.
సార్ సార్ మనకి మనకి ఏంటంటే సార్, లాస్ట్ గవర్నమెంట్లో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనకి టోటల్ ఎస్టిమేట్ కాస్ట్లో ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిలో ఉన్నాయన్నీ కూడా క్యాన్సిల్. అది ఏంటంటే మనకి నవంబర్ నెల ట్వంటీ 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 ఫోర్ వేసారు సార్. అది ఇంకా ప్రజెంట్ డిస్కషన్లో ఉన్నది సార్. ఇంకా గవర్నమెంట్కి అయితే వాళ్ళు ఇంకా అన్ని రిపోర్ట్ సబ్మిట్ చేయలేదు సార్. రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద ఏంటనేది డిసిషన్ వస్తుంది సార్.
ఒకటి నైంటీ పర్సెంట్ కంప్లీట్.
మన ఆఫీస్ వస్తాం, మనం వచ్చిన తర్వాత టేకప్
ఈ
చేయాలి సార్.
సార్, నాది నా కాన్స్టిట్యున్సీలో జంగారెడ్డి మున్సిపాలిటీ. సో అక్కడ గ్రీవెన్స్ పెడితే seventy percentage TIDCO house TIDCO house positive. So అంటే మనం ఎయిట్ సిక్స్టీ ఫోర్ అక్కడ ఈ హౌసెస్ని చేస్తే.
ఒకటి అవును
రోజు మనకి నెక్స్ట్ మంత్ క్రియేట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు సార్.
వీళ్ళ పని, మిగతా లోన్లు కానీ మిగతా ఈ ఏఈ కూడా యాక్టివ్. ఈ మొత్తం కంప్లీట్ కావడానికి వన్ థర్టీ సెవెన్ క్రోర్స్ అయితే ఇక్కడ ఈ.
నేను నెక్స్ట్ మంత్ కూడా బ్యాలెన్స్ కూడా ఫిక్స్ చేసి. Thank you sir.